పార్టీని మూసిగా పెట్టి ంపలు వేసి పడేస్తే ఆయన ఖాళీ కోడిగా ముఖ్యమంత్రి అనే పదవికి ముఖ్యమంత్రి అనే ఆ ఎవరు ఆ కుర్చిలో ఉన్న గౌరవ ఇవ్వాలి కేటీఆర్ కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని ఖాళీ కోట నేను ఒకటే చెప్తున్నా కేటీఆర్ ఫీసర్ బాగారి రేవంత్ రెడ్డి ఏళ్ళు కోడి కూడా కూడ మీరు అయ్యే ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి हिन में एवर इलेजो এই বাড়ি রোড কোন কিটা বটি না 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 A yeah, million dollar dollar out. Out. I'm gonna